నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలోని జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖరులు పెన్ డౌన్ కార్యక్రమం ద్వారా నిరసన వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో వివిధ సమస్యలు ఉన్నాయని ప్రభుత్వానికి దస్తావేజు లేఖరులు 4 డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతామని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసన కేవలం ప్రభుత్వానికి తమ డిమాండ్లను పరిష్కరించుకుందేనని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖరులు నిరసన వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ శాఖలో ఓటీపీ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనివల్ల కక్షిదారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రస్తుత ఓటీపీ వ్యవస్థలో సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందన్నారు. ఏది ఏమైనా ఒకవేళ పడితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇరువురు రాష్ట్రంలో జరుగుతున్న దస్తావేజు లేఖరుల సమస్యలపై దృష్టి పెట్టి పరిష్కారానికి చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు.
దస్తావేజ్ లేఖల ఐక్యత, దస్తావేజ్ లేఖల ఐక్యత, దస్తావేజ్ లేఖల ఐక్యత.
మాట్లాడకండి సార్.
నా పేరు పినవాక వెంకట సుబ్బారావు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు పెన్డౌన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ దృష్టిలో పెట్టుకుని నెల్లూరులో సోమవారం నుంచి శనివారం వరకు కూడా వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళ సంఘీభావంగా కూడా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఓటీపీని తీసివేయాలి, ఓటీపీ విధానాన్ని రద్దు చేయమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రతి చోట కూడా ఒక డాక్యుమెంట్ తయారు చేయాల్సి వస్తే డాక్యుమెంట్లో 10 మంది పార్టీలు ఉంటే సుమారుగా ఒకళ్ళు 2 సార్లు చొప్పున 20 సార్లు ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. దానివల్ల కక్షిదారులకి అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీ పాన్ నెంబరు, పాన్ కార్డు ఎవరికి ఇవ్వద్దు, ఆధార్ కార్డు ఇవ్వద్దు, ఓటీపీలు చెప్పొద్దు అని గవర్నమెంట్ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాయి. ఆ టైంలో మరి మేము ప్రతి ఒక్కరిని ఓటీపీ చెప్పమంటుంటే వాళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగానే మా వంక చూస్తున్నారు. మరి అలా చేయటం వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక పార్టీ దశలో 10 మంది ఉంటే 20 సార్లు 20 సార్లు మాకు ఓటీపీలు చెప్పాల్సిన పరిస్థితి.
మీ ప్రధాన డిమాండ్.
ఒక డాక్యుమెంట్ తయారు చేయడానికి చేయాలి, అది దాన్ని రద్దు చేసి పాత పద్ధతిని పునరుద్ధరించమని మేము అడుగుతాం. ఎందుకంటే ఏ ఆఫీసులో ఉంటే ఆఫీసులో చేసుకోవాలి. అదే నాలుగోది ఎనీవేర్ సిస్టమ్. ఏలూరులో ఉండి వైజాగ్లో ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళం. దానికి ఇక్కడి నుంచి మేము అప్లోడ్ చేస్తే అక్కడ వాళ్ళు ఓకే చేసేవాళ్ళు, దస్తావేజ్ చూసి బాగానే ఉందని. దాన్ని కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత 48 గంటలు చేసిందండి. దాన్ని ఎనీవేర్ యొక్క ఉద్దేశం ఎక్కడున్నా చేసుకోవచ్చు అనే వెసులుబాటు ఇచ్చినప్పుడు వాళ్ళ దస్తావేజ్ ఇక్కడ పెడితే 48 గంటలు కూర్చుంటే ఎలా? దాని మీద మేము పోరాటం చేసామని అధికారులు దాన్ని 72 గంటలు పొడిగించారు. సో 72 గంటల పాటు దస్తావేజ్ రాసుకుని ఎవరు కూర్చుంటారు ఇక్కడ? దాని యొక్క ఉద్దేశం ఫెయిల్ అవుతుంది. అధికారులు చేసిన తప్పిదం గవర్నమెంట్ తప్పులా కనపడుతుంది. సో మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు కాబట్టి ఆ తప్పిదాన్ని
దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని కూచింపూడి గ్రామ సర్పంచ్ సొంగ ప్రవీణ్ కుమార్ తండ్రి పోతురాజు ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి ఈ రోజు కూచింపూడి గ్రామంలో ఉన్న పోతురాజును పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని గ్రామ సర్పంచ్ ప్రవీణ్ కుమార్ కు భరోసా ఇచ్చి ధైర్యం కల్పించారు. దెందులూరు నియోజకవర్గం ఏలూరు మండలం మాదేపల్లి గ్రామంలో ఉన్న శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్లో గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ రోజు మహా అన్నదాన వితరణ జరిగింది. ఈ అన్న సంతర్పణలో 2000 మందికి పైగా స్వామివారి ప్రసాదం స్వీకరించారు. గ్రామానికి చెందిన మహిళా భక్తులు స్వయంగా అన్న సంతర్పణ కార్యక్రమంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ కమ్యూనిటీ పెద్దలు పాల్గొన్నారు.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్పతి బప్పా ఓరియా, గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి. రైట్. గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణేష్ బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
ఎవరికి కావాల్సినంత పెట్టుకోండి. ఏమీ వేసుకోవద్దు. తినేసిన ఆకులు వాటికి కేటాయించినటువంటి.
ఏ అమ్మా, ఆవిడకంటే ఏమా అమ్మ పెరుగు చట్నీ ఏమంటావా? సరే.
రోజు
అల్లిపోతుంది లత ఇప్పుడు.
30వ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ అన్నదానం జరుగుతున్నది చెట్టుపల్లి కమిటీ హాల్ దగ్గర పెద్ద వీధిలో. కనుక దయించి అందరూ రావాలి. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాం.
2025-28 సంవత్సర కాలానికి ఓపెన్ కేటగిరీలో మద్యం బార్లకు ఏలూరు కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి లాటరీ తీశారు. ఏలూరు జిల్లా నందు నూతన బార్ పాలసీ 2025-28 భాగంగా ప్రభుత్వం వారు మొదటి నోటిఫికేషన్ లో మిగిలిన ఓపెన్ కేటగిరీ బార్లు 3/9/2025న ఇచ్చిన గ్యాజెట్ నోటిఫికేషన్ ద్వారా వచ్చిన అప్లికేషన్లు గాను 4 లేదా అంతకు పైగా వచ్చిన అప్లికేషన్లు బార్లకు అనగా ఓపెన్ కేటగిరీ బార్లకు కలెక్టర్ లాటరీ ద్వారా బార్లను కేటాయించారు. ఈ లాటరీ ద్వారా ప్రభుత్వం వారికి 59.13 లక్షల ఆదాయం సమకూరింది.
అచ్చా, మొన్న సెకండ్ కాలేజ్ చదివాను.
జీకే గారు 100% మేడం.
లాస్ట్ టైం చేసిన కల్టివేషన్.
ఇది సెకండ్ రౌండ్ మేడం. డిస్పోజల్ కానీ ఇప్పుడు ఇచ్చాం మేడం నోటిఫికేషన్. ఇప్పుడు రెండు ఉన్నాయి. మళ్ళీ రన్నింగ్ ఏఆర్డీ తగ్గిస్తే సీఎం గారు మొన్న రివైజ్ చేయమన్నారు మేడం. తగ్గిస్తే మనకి ఇంకా 6 పెండింగ్ ఉన్నాయి మేడం. ఏలూరులో 6, జంగారెడ్డిగూడెంలో ఒకటి, అవి కూడా డిస్పోజ్ అయిపోతాయి.
ఇది మోర్ దెన్ 3 అప్లికేషన్స్ వచ్చిందా? Minimum 4 applications.
4 4 madam, 4 application minimum 4, ఇద్దరు మేడం వచ్చారు మేడం.
వచ్చారా? పెటిషన్స్ వచ్చారా? స్టార్ట్ చేయండి, చెప్పి చూపించు.
Gazette number 1 madam.
వచ్చి గెజిట్ సీరియల్ నెంబర్ 1లో 4 అప్లికేషన్లు పడ్డాయి. ఒక అప్లికెంట్ పేరు కోగంటి ధరణి కుమార్ గారు, తర్వాత రెండవ అప్లికెంట్ పేరు మన్నే వెంకట శ్రీనివాసరావు గారు, రండి.
రండి.
మూడో అప్లికెంట్ why Suribabu గారు, నాలుగో అప్లికెంట్ వైఎన్వి కామాక్షి గారు. ఈ నలుగురికి డ్రా తీయడం జరుగుతుంది.
4 పాయింట్స్ పెట్టడం జరిగింది. మీ నలుగురు చూసుకోండి. ఓకేనా? ఖాళీ బాల్స్ పడేసారు.
నెంబర్ 4 వైఎన్వి కామాక్షి గారు. తర్వాత రిజర్వ్
Reserve 1, reserve 1, reserve 2.
Second మీరు టర్న్ అప్ కాకపోతే వాళ్ళు
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్
తర్వాత ఏలూరు ఐడి సీరియల్ నెంబర్ 8 మీద 4 అప్లికేషన్లు వచ్చాయండి.
దాన్ని బోర్లో తీసుకుంటాం.
అందులో ఒకటో అప్లికెంట్ పేరు శంకా మోహన్ కుమార్ గారు, రెండు ఆయన కూడా రెండో అప్లికెంట్ కూడా శంకా మోహన్ కుమార్ గారు, మూడో అప్లికెంట్ పేరు కొల్లి రామకృష్ణ గారు, నాలుగో అప్లికెంట్ పేరు కూడా కొల్లి రామకృష్ణ గారు.
చూడండి, 4 పాయింట్స్ పెట్టడం జరిగింది.
నెంబర్ 4 కొల్లి రామకృష్ణ గారి పేరు మీద ఈ డోర్లు డ్రా చేయడం జరిగింది.
ఇప్పుడు ఒక్కటి తీస్తే చాలు.
Reserve one తీసు.
ఏలూరు నగరంలో ఈ నెల 21వ తేదీన జరగబోవు పెయింటింగ్ కార్మికుల నిర్మాణ జనరల్ పార్టీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈ రోజు ఐఎఫ్టియు కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కన్వీనర్ లొట్ల సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ పెయింటింగ్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. ప్రమాదవశాత్తు అనేక సమస్యలను ఎదుర్కొంటున్న పెయింటింగ్ కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వహిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదాలు జరిగినప్పుడు ఈఎస్జీ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలన్నారు. పెయింటింగ్ కార్మికులు జనరల్ బాడీ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఏలూరు ఏరియా పెయింటింగ్ వర్కర్స్ కన్వీనర్ని ఈ ఏలూరులో ఉన్నటువంటి పెయింటింగ్ వర్కర్స్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పూర్తి స్థాయిలో భర్తీ చేసి కార్మికులకు రావాల్సిన పథకాలన్నింటినీ అమలు చేయాలని, అట్లాగే వర్కర్లందరూ ఐక్యంగా ఉండి కార్మిక యూనియన్ని బలోపేతం చేసి అందరూ కలిసి కృషి చేయాలని కోరుతూ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఏలూరు జూట్ మిల్ వద్ద ఉన్నటువంటి ఐఎఫ్టియు జిల్లా కార్యాలయం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి కార్మికులందరూ హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. పెయింటింగ్ కార్మిక సోదరులారా, పెయింటింగ్ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, భవన మరియు ఇతర నిర్మాణ సంక్షేమ బోర్డుని పూర్తి స్థాయిలో భర్తీ చేసి కార్మికులకు రావాల్సినటువంటి పథకాలన్నింటినీ అమలు చేయాలని, కార్మికులందరూ ఐక్యంగా ఉండి తమ సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతూ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఏలూరు జూట్ మిల్ వద్ద ఉన్న ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో ఏలూరు ఏరియా పెయింటింగ్ వర్కర్స్ నిర్మాణ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సంబంధించి గత 10 రోజులుగా 1 టౌన్ 2 టౌన్లో కరపత్రాలతో విస్తృత ప్రచారం చేయడం జరిగింది. కనుక ఈ పెయింటింగ్ కార్మికులందరూ కూడా ఆ రోజు ఉదయం తప్పనిసరిగా హాజరయ్యి ఈ జనరల్ బాడీ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో అత్యాధునిక వైద్యం అందించే లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందడుగు వేశారని ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు అన్నారు. ఈ రోజు ఏలూరు నగరంలోని మెడికల్ కాలేజ్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలు, విద్యార్థులు నష్టపోతారని అన్నారు. ఈ నిరసన కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, యువత అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ ని 2018లో నిర్మాణం చేపట్టి ఓపెన్ చేస్తారని చెప్పి ఏదో హామీలు ఇచ్చాడో, మరి ఎందుకు ఈ రోజుకి ఎందుకు అవ్వలేదు? ఈ రోజున ఈ కర్ణకరం చెప్పడం జరిగింది. పోలీసులు డిపార్ట్మెంట్ అడ్డు పెట్టుకుని ప్రభుత్వ ఉద్యమాలు అణచాలని చూసినా ప్రజలు గమనిస్తారు. ప్రజలకి
ఈరోజు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ కాలేజీలుగా వాళ్ళ సొంత గుత్తేదారులకు మరి అంటగట్టే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి ఒక అందమైన ఒక పేరు ఒకటి పెట్టారు, PPP అని. అంటే ఒక అందమైన పేరు పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ప్రభుత్వ మరి మెడికల్ కాలేజీల్ని దోసుకోవడానికి ఆయన ఒక చక్కని పథకం పన్నారు. ఆ పథకంలో భాగంగా ఆయన చెబుతున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే నిర్మాణమే చేయలేదంట, శంకుస్థాపన మాత్రమే చేశారంట. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే ఒక మెడికల్ కాలేజీని ఈ మధ్యన ప్రారంభించాము. ఎక్కడది? పాడేరులో మేము ప్రారంభించామని చెబుతున్నారు. ఇంతకంటే అబద్ధాలు, ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దుర్మార్గం అసలు ఇంకా ఎవరైనా మాట్లాడతారా? అబద్ధాన్ని కూడా అందంగా చెప్పి ప్రజలను నమ్మించేటువంటి దిట్ట మన చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల ముందంటే ఏదో చెప్పారు, మాయ మాటలు చెప్పారు, మంత్రాలు వేశారు, ఇదిగో అదిగో అని చెప్పేసి అనేక రకాలుగా అసత్యాలు మాట్లాడి ప్రజలను మోసం చేసినా, కనీసం ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా కళ్ళకు కనపడేటువంటి కాలేజీలు, ఈ కాలేజీల నిర్మాణం జరిగి చక్కగా క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఒక పక్కన 5 కాలేజీల్లో క్లాసులు కూడా జరుగుతుంటే మన చంద్రబాబు నాయుడు గారు అంటారు, మేము వచ్చాకే ఒక కాలేజీని ప్రారంభించాలని చెప్పి. ఎంత ఇది దుర్మార్గమైన విషయం. అన్నిటికంటే ఈ కాలేజీలు 17 కాలేజీలు కూడా తన సొంత గుత్తేదారులు అంటే ఆ కుటుంబ సభ్యులు లాంటి ఉన్న వాళ్ళందరికీ కూడా దోచిపెట్టి వీళ్ళు లబ్ధి పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఇది పేద బడుగు వర్గాల కోసం, ఆ బిడ్డల కోసం ఈ యొక్క కాలేజీల నిర్మాణం చేపట్టాను. మనకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా మేము వచ్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా 12
పోలీస్ సిబ్బంది సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు జిల్లా SP K Pratap Sivakishore Eluru police ప్రధాన కార్యాలయంలో పోలీస్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బంది నుండి వినతులను స్వయంగా స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమస్యలపై సత్వరమే పరిష్కార చర్యలు తీసుకుంటామని పోలీస్ సిబ్బందికి ఎస్పీ భరోసా కల్పించారు. అదేవిధంగా పోలీస్ ప్రధాన కార్యాలయ అధికారులకు పోలీస్ సిబ్బంది సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు.
అయిపోయింది. మీరు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ నేను సబ్మిట్ చేసేసాను, చూసాను కదా నేను.
2.5 lakhs. అది కొంచెం మా మిస్సెస్కి హెల్త్ బాగోదు సార్. లేటెస్ట్ నుంచి 2019లో వచ్చాను సార్, 2002.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
అది సార్, నాకు ప్రమోషన్ కొంచెం ఏలూరు ఇప్పిస్తే నేను ఇక్కడ ట్రీట్మెంట్ అయితే చేయించుకుంటాను.
ఏఆర్హెచ్సి ప్రమోషన్ అందరూ చూసి ఎవరికి డిజర్వ్ ఉందో వాళ్ళకి ఇస్తాను నా డిస్క్రిప్షన్ ప్రకారం.
అంటే నడుస్తున్నట్టు అన్నీ పడిపోతుంది సార్. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత.
అదేనైనా నీకు ఒక ప్రాబ్లం ఏం పోయింది? ఎంబీఏ వచ్చిందా? ఇంకోసారి తాగుతావా?
లేదు సార్.
Sir 5 mm 4 mm
6 mm will automatically go in water.
sir. కామన్గా 2 సార్లు చేశారు సార్. అంటే ఇది కిడ్నీకి అటాచ్మెంట్ అయ్యింది సార్.
వాటర్లో వెళ్ళిపోతాయి కిడ్నీ స్టోన్స్.
అంటే 2 సార్లు రాలేదు సార్. మనం భద్రాచలంలో 2 సార్లు చేయించాం సార్. మూడోసారి చేతులు తీశారు సార్. అది మన.
అది కొంచెం మిస్సెస్ వచ్చి కింద చేస్తాను సార్. ఈ నూజివీడులోనే బాబు ఇంకా సెకండ్ ఉంది సార్.
పీసీ ఎందుకు ఇంకా పీసీ ఉన్నారు?
అవును సార్. మొన్న కొంచెం ఇంక్రిమెంట్ ఆగింది సార్. ఇప్పుడు 3 సార్. మొన్న రీసెంట్గా వచ్చింది.
టౌన్లో ఉంటే మంచిది కదా, ఏం టౌన్లో ఉంటావు?
డైలీ నూజివీడు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తాను సార్. ఫ్యామిలీ వచ్చి అక్కడ ఉన్నారు సార్.
రోజు వీడు
నూజివీడు.
ఒక నలుగురు ఉన్నారు సార్ వీళ్ళు. ఏమి కావాలి? నేను సొంత ఊరు ఇది. మళ్ళీ అక్కడక్కడ తిరుగుతుంటావా? తెలుగురా? ఏం పని చేసావు?
షుగర్ అబ్నార్మల్గా ఉంటుంది సార్. నా షుగర్ అబ్నార్మల్గా ఉంటుంది సార్. నంబర్ ఆఫ్ రీసెంట్గా ట్యాబ్లెట్లు కూడా మార్చి వాడుతున్నాను.
సార్. అయితే బెంగళూరులో వచ్చాను, లేకుంటే కారు వచ్చాను, ఏలూరు చేస్తారని వచ్చాను సార్.
ఏం పేరమ్మా?
వెంకటేశ్వర.
ఏం రిక్వెస్ట్ ఏంటి అంటే?
అయితే బెంగళూరులో ఉంచితే కొంచెం బయట
మీ సొంత ఇల్లు ఎక్కడ?
మాదండి.
ఎక్కడ ఉంటారు?
మనం సస్పెండ్ చేశారు సార్. తర్వాత దాన్ని ఓఈ కైకలూరు సార్ ఇచ్చారు సార్.
ఎందుకు ఇన్నిసార్లు ఒకదాని వస్తావు, జాయిన్ అవుతావు, వెళ్ళిపోతావు, వస్తావు, జాయిన్ అయిపోతావు, వెళ్ళిపోతావు, ఎందుకు అట్లా?
రిజిస్ట్రేషన్ దేనివల్ల లిమిటెడ్ అయిపోతే నేను కైకలూరు సార్, మా సొంత మండలం. ఈ నోటీస్ అయిపోతే నా తర్వాత ఇంటర్ కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది ప్రాబ్లం అవుతుంది కొంచెం.
మీ రిక్వెస్ట్?
నా మండలం పక్క అయితే మడవల్లి మండలానికి ఏమైనా.
భోగాపురం పక్కనే కదా, దెందులూరు పక్కనే కదా ద్వారకా. ఎట్లా, ఎంత దూరం ద్వారకా Denduluru?
1 year.
1 year, 1 week.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.